Hi friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ఆంధ్రప్రదేశ్లో పట్టణ ప్రాంత బ్యాంకులో ఉద్యోగాల భర్తీ కోసం మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ భర్తీ చేశారు. మరి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలు వచ్చేసి క్లర్క్ కమ్ క్యాషియర్ అనేటువంటి ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. మరి ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, ఎక్కడి నుంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది, మరి వీరికి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీస్ గురించి, అలాగే నేను నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు కూడా తెలుగులో ఈ వీడియోలో చెప్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి నాకు కూడా చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి latest job updates కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మెన్ ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడొచ్చు, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తున్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా క్లర్క్ కమ్ క్యాషియర్ అనేటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. టోటల్గా 11 వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. సో రోస్టర్ పాయింట్ వారీగా కూడా వేకెన్సీస్ ప్రొవైడ్ చేశారు. ఎస్సీ కేటగిరీకి 2 వేకెన్సీస్, బీసీబీ కేటగిరీకి 2 వేకెన్సీస్, బీసీడీకి 2 వేకెన్సీస్, బీసీఈకి 1 వేకెంట్, OC 4, ఓసీకి అంటే అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి వచ్చేసి 4 వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. సో ఈ విధంగా టోటల్గా 11 వేకెన్సీస్ని నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. ఏజ్ లిమిట్ వచ్చేసి మ్యాక్సిమంగా 34 ఇయర్స్ వరకు మెన్షన్ చేశారు. 18/8/2025 నాటికి ఏజ్ మనం క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏజ్లో రిలాక్సేషన్ కూడా ప్రొవైడ్ చేశారు. బీసీ క్యాండిడేట్స్కి వచ్చేసి 3 ఇయర్స్, 5 ఇయర్స్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి, అలాగనే బ్యాంకింగ్ లేదా ఫినాన్షియల్ ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్కి మ్యాక్సిమంగా 6 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ ప్రొవైడ్ చేశారు. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఏదైనా డిగ్రీలో 60% వచ్చేసి రెగ్యులర్ స్ట్రీమ్ కింద అప్లై చేసుకునే వారికి, అలాగనే డిగ్రీలో 50% వచ్చేసి బ్యాంకింగ్ లేదా ఫినాన్షియల్ ఎక్స్పీరియన్స్ ఉన్న అభ్యర్థులకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మెన్షన్ చేశారు. అలాగే ఇంగ్లీషు మరియు తెలుగు రెండింటికి కూడా నాలెడ్జ్ కంపల్సరీగా ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. అలాగనే ప్రొబేషన్ పీరియడ్ వచ్చేసి 24 మంత్స్ అంటే 2 ఇయర్స్ కింద ఇచ్చారు. తర్వాత బ్యాంక్ నామ్స్ ప్రకారంగా అభ్యర్థులకు శాలరీ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తారు. సో శాలరీ గురించి కూడా ఇక్కడ మనకి క్లియర్గా ప్రొవైడ్ చేశారనమాట. ఫస్ట్ ఇయర్ వచ్చేసి 15,000 ఇస్తారు, సెకండ్ ఇయర్ వచ్చేసి 18,000 ఇస్తారు. అలాగే ఈ ప్రొబేషన్ పీరియడ్ కంప్లీట్ అయిన తర్వాత బ్యాంక్స్ నామ్స్ ప్రకారంగా శాలరీ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది బ్యాంక్ స్టాఫ్ సర్వీసెస్ కమిషన్ ప్రకారం. అలాగే అప్లికేషన్ ఫీజు కూడా మెన్షన్ చేశారు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి వచ్చేసి 250 రూపీస్, బీసీ అండ్ ఓసీ క్యాండిడేట్స్కి 500 రూపీస్ చొప్పున కూడా ఫీజు పేమెంట్ మనకి మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో అప్లికేషన్స్ వచ్చేసి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మన అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడే దానికి సంబంధించిన ప్రొసీజర్ అంతా కూడా మెన్షన్ చేస్తున్నట్లు మనకి క్లియర్గా ప్రొవైడ్ చేశారు. సో సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి రిటన్ ఎగ్జామ్ మరియు పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థులను సెలెక్ట్ చేయబోతున్నారు. సో ఇక ఫైనల్గా చూసినట్లయితే నోటిఫికేషన్ వచ్చేసి మనకి the Kakinada cooperative town bank ద్వారా రిలీజ్ కావడమే జరిగింది. సో క్లర్క్ కమ్ క్యాషియర్ అనేటువంటి ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. సో మీకు కనుక ఎలిజిబిలిటీ ఉన్న ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఉద్యోగాలకు వెంటనే అప్లై చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ అయినటువంటి మరొక latest job notification.
ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా నుంచి ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మేము ముందు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి, ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే నేను నోటిఫికేషన్ పీడిఎఫ్ను వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. లింక్ను వచ్చేసి వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి వారు కూడా తెలియచేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.